శ్రీ గురుభ్యో నమః. teluguone ప్రేక్షకులకు స్వాగతం. శుభప్రదంగా భావించుకునేటటువంటి శ్రావణమాసం అనంగానే అటు చిరుజల్లులతో పాటు పట్టుచీరల రెపరెపలు, గాజుల గలగలలు, పూల ఘుమఘుమలు, వీటితో కలిసి ముఖాన ఎక్కువ కుంకుమ, కాలికి పసుపు పారాణి, అప్పటి వరకు ఎక్కడో పెట్టెల్లోనో బీరువాల్లోనో మూలుగుతూ ఉన్నటువంటి నగలన్నీ వెలిగిపోతూ ఒంటి మీద అలంకరించుకుని ఆడవాళ్ళు కనపడుతూ ఉంటారు. వీటితో పాటుగా పెద్ద పెద్ద వాయనాల మూటలు కూడా మోసుకెడుతూ ఉంటారు. అయితే ఒకప్పుడు ఇది ఇంత ఘనంగా ఉన్నా ఆధునిక కాలంలో కూడా కొద్దిగా తగ్గిందేమో కానీ ఇందులో ఎక్కడా లోటు లేదు. ముఖమంతా పరుచుకున్న కుంకం కాకపోయినా ఎక్కడికక్కడ సర్దుకుంటూ సరిదిద్దుకుంటూ కుంకుమ బొట్లు ఉంటాయి, కాలికి పారాణి లేకపోయినా పసుపులు ఉంటాయి, బారెడు చామంతి పూల దండలు పెట్టుకోకపోయినా ఒకటో రెండో పూలన్నా తల్లో అలంకరించుకోవడం, కంటి నిండా కాటుగా, చేతుల నిండా గాజులు, ఈ ఉన్న రూపాలు కనపడుతూ ఉంటాయి. ఇవి చూడగానే చాలామందికి సందేహం కలుగుతుంది, ఏమిటి ఇంత చాదస్తంగా ఉన్నారు, ఇవన్నీ మూఢాచారాలు కదా, అసలే వాతావరణం తడితడిగా ఉంటే కాళ్ళకి పసుపులేమిటి, అంత చెమటలు పడుతూ ఉక్కపోస్తూ ఉంటే తలలో ఈ పువ్వులేమిటి, ముఖాన ఇలా ఈ దవడల దగ్గర ఈ కంఠం దగ్గర ఈ చందనం పూసుకోవడం ఏమిటి, గంధం పూసుకోవడం ఏమిటి అని చాలామందికి ఒక చికాకుతో కూడుకున్నటువంటి సందేహం కలుగుతూ ఉంటుంది. కలగడం సహజమే. ఎందుకు అంటే ఆలోచించగలిగినటువంటి మనస్సులకి ఆలోచనలు వచ్చినప్పుడల్లా అనుమానాలు కూడా వస్తాయి. అనుమానాలు నివారణ చేశామా వారు మరింత బాగా పాటిస్తారు, లేకపోతే ఇవన్నీ మూఢాచారాలు, అంధవిశ్వాసాలు, గుడ్డి నమ్మకాలు అని చెప్పి కొట్టిపారేస్తూ ఉంటారు. మనం ఈ చెప్పుకున్నటువంటి అంశాలన్నీ నిజంగా ఏదైనా ఉపయోగపడేవేనా అంటే ఉన్నటువంటి వాతావరణం వాన పడుతూ తడితడిగా ఉక్కపోస్తూ చికాకు కలిగిస్తూ ఉండేటటువంటి వాతావరణం. పొలాల్లో నాట్లు వేసు పల్లెల్లో సంగతి ఇది. పొలాల్లో పనులు చేసుకుంటూ ఎక్కువ కాలం మగవాళ్ళు పొలం పనిచేసేటటువంటి ఆడవాళ్ళు గడిపేటటువంటి సమయం, పొలాల్లో గడిపే సమయం. ఇళ్లల్లో కూడా బాగా తడిగా ఉండేది. అంటే ఆధునిక కాలంలో మా ఇంట్లో తడి లేకుండా మేము చూస్తామండి అని చాలా జాగ్రత్తగా అనుకున్నా మిగిలిన ఋతువుల్లోలాగా తుడవగానే నేల వెంటనే ఆరిపోదు.
కొంత చల్లగానే ఉంటుంది. లేదా ఒక అడుగు బయట పెట్టినా, పెరట్లోకి వెళ్ళినా, ఈ అపార్ట్మెంట్ కల్చర్ మనకు వచ్చింది గనక ఏ బాల్కనీలోకి వెళ్ళినా కాళ్ళు తడవకుండా మానవు, నెత్తి మీద ఒక చుక్క చినుకు పడకుండా ఉండదు, చెవుల్లోకి ఈదురుగాలి దూసుకుపోకుండా ఉండదు. కనుక ఇటువంటి వాతావరణంలో ఒక పండగ, ఒక వేడుక, ఒక సంప్రదాయం, ఒక వ్రతం అనేటటువంటి పేరులో పేరుతో పాటుగా కొన్ని ఆరోగ్య సూత్రాలని, ఒక శాస్త్రీయమైనటువంటి అంశాలని జోడించి మన పండగల్ని, వ్రతాలని, పద్ధతుల్ని, ఆచారాలని బహుళార్థ సాధక ప్రణాళికలుగా మన పెద్దలు రూపొందించి ఉన్నారు. నిజానికి ఇవాళ ఈ పూజ చేసుకోవాలి, ఈ వ్రతం చేసుకోవాలి మొదలైనటువంటివి చెప్పేవన్నీ కూడా ఖగోళ శాస్త్రాన్ని అనుసరించి అంతరిక్షంలో కదులుతూ ఉన్నటువంటి గోళాలు, నక్షత్రాలు, వాటి యొక్క కదలికలు, వాటి గుర్తింపు కాస్త ఆలోచన కలిగిన వాళ్ళ మనస్సుల్లో కలిగేటట్టుగా చేయడం. ఎందుకంటే ప్రకృతితోనూ అటుపైన ఖగోళంతోనూ మనని మనం అనుసంధానం చేసుకున్నప్పుడు మాత్రమే మన జీవితాన్ని చాలా చక్కగా, అర్థవంతంగా, ప్రయోజనాత్మకంగా తీర్చిదిద్దుకోవడానికి వీలవుతుంది. దానితో పాటుగా పర్యావరణ స్పృహ కూడా కలిగి ఉన్నట్టయితే ఇంకా బాగుంటుంది. ఎందుకంటే వాతావరణంలో వచ్చే మార్పుల్ని బట్టి మనం ఇంట్లో ఆలోచించేటటువంటి ప మనం ఇంట్లో ఆచరించేటటువంటి పద్ధతుల్లో మార్పు చేసుకోవాల్సి ఉంటుంది. ఉదాహరణకి వేసవికాలం అయినట్టయితే చల్లని నీళ్ళతో స్నానం చేస్తాం, శీతాకాలం అన్నట్టయితే కొంచెం గోరువెచ్చగా ఉండే నీళ్ళతో స్నానం చేస్తాం. అలాగే ఇంటికి ఎవరైనా వచ్చినట్టయితే వేసవికాలంలో మజ్జిగ ఇస్తాం. అదే మరి చలికాలం కానీ వర్షం కానీ పడుతూ ఉన్నప్పుడు వేడివేడిగా ఏమన్నా ఇవ్వాలని అనిపిస్తుంది. ఆహారాలు, వ్యవహారాలు, ఆచారాలు అన్నింటిలో మార్పు వస్తుంది. వీటన్నింటినీ సమన్వయం చేసుకోవడం కనపడుతుంది. ఆలోచించి చూసినట్టయితే ఈ వాతావరణానికి అనుకూలంగా ఉండే వీటన్నిటినీ తప్పనిసరిగా ఆచరించమని చెప్పడం జరిగింది. ఎందుకు అంటే ఇందులో ప్రతి ఒక్కదానికి కూడా ఒక ప్రత్యేకమైన ఆరోగ్య సంబంధమైన శాస్త్రీయమైనటువంటి కారణం వెనకాల ఉంది. మనం బొట్టు పెట్టుకోవడం వెనక, పసుపు రాచుకోవడం వెనక, గంధం పూసుకోవడం వెనక, తాంబూలాలు ఇవ్వడం అనేటటువంటి దాంట్లోనూ, వాయినాలు ఇవ్వడం అనేటటువంటి దాంట్లోనూ, అలాగే మిగిలినటువంటి నగలు ధరించటంలోనూ ముఖ్యంగా ఆడవాళ్ళు, అంటే ఒకప్పుడు ఆడవాళ్ళు మగవాళ్ళు కూడా సమానంగా నగలు ధరించేవారండి, అది కూడా ఆరోగ్య సంబంధంగానే ఉండేవి. వీటన్నింటి వెనకాల ఒక శాస్త్రీయమైనటువంటి విజ్ఞానం ఇమిడి ఉంది. ఇది ఎక్కడ మర్చిపోతామో, నిత్యకృత్యాల్లో వీటిని రోజు పాటించం.
తప్పనిసరిగా ఇవన్నీ పాటించాలని నియమం ఉండదు. నువ్వు కాళ్ళకి పసుపు రాచుకుని పారాణి పెట్టుకో అంటే ఎంతమంది ఆడవాళ్ళు ప్రతిరోజు ఈ పని చేస్తారండి? కనుక ఇవాళ మంగళవారం శుక్రవారం పూజలు మీరు చేసుకోండి అంటే చేయడం మొదలు పెడతారు. కనుక వాళ్ళ చేత ఇదొక వ్రతము అన్నటువంటి పేరుతో, ఇదొక పూజలో అంతర్భాగం అన్నటువంటి పేరుతో ఈ పనులు చేయించటం వల్ల అన్ని రకాలైనటువంటి మేలు జరుగుతుంది. ఒక్క మాట చెప్పుకుందాం, ఈ శ్రావణ మాసంలో మొలకెత్తినటువంటి లేక నానబోసినటువంటి శనగలని వాయనంగా ఇస్తూ ఉంటారు తాంబూలం పైన పెట్టి. మరి శనగల్ని ఎందుకు ఇవ్వాలండి? ఇంకేమన్నా ఇవ్వకూడదా? పెసలు కూడా ఇవ్వచ్చు, మినుగులు కూడా ఇవ్వచ్చు, ఇంకా ఏ రకమైనటువంటి ధాన్యాన్నైనా ఇవ్వచ్చు. మరి శనగల్ని ఎందుకు ఇస్తారు? ఇవి గురుగ్రహ దోషాన్ని నివారించడానికి దానంగా పనికొచ్చేవి గనక ఇవి ఇవ్వడం కనపడుతుంది. అలాగే ఆడవాళ్ళకి ఈ తాంబూలాలు ఎక్కువగా ఈ సందర్భంలో ఇచ్చేది, మిగిలినప్పుడు అందరికీ ఇస్తారనుకోండి, ఈ పేరంటాల్లో ఇచ్చేది ఆడవాళ్ళకే ఇస్తారు. ఆడవాళ్లకు ఉండేటటువంటి గ్రహ సంబంధమైన దోషాలు ఏముంటాయండి? ఆరోగ్యానికి సంబంధంగా సూర్య సంబంధమైనవి, ప్రతి ఋతు క్రమానికి సంబంధించింది గనక చంద్ర సంబంధమైనవి, ఇంకా ఆడవాళ్ళకి తరచుగా ఉండేటటువంటిది కుజ సంబంధమైనటువంటి అంటే సంతానానికి సంబంధించింది. ఈ దోషాలు ఉంటాయి గనక ఈ మూడు రకాలైనటువంటి దోషాలని ప్రత్యేకంగా పూజలు, జపాలు, దానాలు, వ్రతాలు ఇట్లాంటివి ఏమీ చేయక్కర్లేకుండానే ఆకు ఒక్క దానం చేయడం. దాంట్లో సున్నం ఒకప్పుడు ఇచ్చేవారండి, ఇప్పుడు సున్నం ఇవ్వడం లేదు. ఎందుకంటే మనం ఇప్పుడు గుల్ల సున్నమే వాడుతున్నాం, పూర్వంలాగా ముచ్చభస్మం కానీ పగడభస్మం కానీ ఇవ్వడం లేదు కనుక ఇది శుభం కాదు, ఇదేదో తగాదాని సూచించేదిగా ఉంటుందని ఇవ్వడం లేదు. కానీ తాంబూలంలో ఈ మూడు ప్రధానమైన అంతర్భాగాలుగా ఉంటాయి. ఇలా ఇచ్చి ఈ మూడు గ్రహాల యొక్క సంబంధించిన ఉపశమనం జరిగించి దానివల్ల ఎటువంటి ఇబ్బంది కలగకుండా చేయడం అనేది ఇందులో మనకు అంతరార్థంగా కనపడుతుంది. ఇంకా వివరంగా అసలు తాంబూలమే ఎందుకు అనేటటువంటి విషయాన్ని ప్రత్యేకంగా తెలుసుకుంటాం. ఇక్కడైతే ఈ అంత ఈ విషయానికి మాత్రమే ఇంతవరకు మాత్రమే మనం తెలుసుకోవాలి. అలాగే పసుపు రాచుకుని ముఖ్యంగా పారాణి పెట్టుకోవడం వల్ల ఆ కాలికి ఆ పాచిపోవడం కానీ, పిప్పిగోళ్ళు రావడం కానీ, ఇబ్బందులు కలగడం కానీ ఉండవు కనుక తప్పనిసరిగా ఇంటికి వచ్చినటువంటి ముత్తైదుకి కాలికి పసుపు రాయడం, ఆ తరువాత పారాణి పెట్టడం మొదలైనటువంటి అంశాలన్నీ అందులో ప్రధాన భాగాలుగా చేశారు. పైగా ఇవెప్పుడు పనివాళ్ల చేత చేయించకూడదు. ఎవరు నోము నోచుకున్నారో, ఎవరు వాయినాలు ఇవ్వదలుచుకున్నారో, ఎవరు తాంబూలం ఇవ్వాలనుకుంటున్నారో వాళ్లే ఇంటికొచ్చినటువంటి ముత్తైదువులకి వంగి కాలికి పసుపు రాయాలి.
పసుపు రాయాలంటే వంగాలి కదండి, కాళ్ళు కిందే ఉంటాయి. అలా వంగి రాయడం ద్వారా వారికి నడుము వంగుతుంది, ఒకటి మంచి వ్యాయామం జరుగుతుంది. ఆ మాట పక్కకి పెట్టినట్టయితే కాళ్ళు పట్టుకుంటే నేను నీ కాళ్ళు పట్టుకున్నాను అంటే నేను చాలా వినయంగా ఉన్నాను అని అర్థం. ఆ వినయాన్ని ప్రదర్శించి ఎదుటి వాళ్ళని సాక్షాత్తు తాను వరలక్ష్మి వ్రతం చేసుకున్నట్టయితే లక్ష్మీదేవిగాను, మంగళగౌరి వ్రతం చేసుకున్నట్టయితే గౌరీదేవిగాను భావించి వారి కాళ్ళు పట్టుకుని పసుపు అవి ఇవ్వడం ద్వారా అహంకారం అన్నది తగ్గుతుంది. తాను పొందేటటువంటి సమస్తమైన భోగాలు ఇతరులకు ఇవ్వడం ద్వారా పంచుకోవటం అన్నది అలవాటు అవుతుంది. ఇంట్లో తానే దాచుకోకుండా. పైగా నానబోసి ఇవ్వడం దేనికి అంటే ఇవన్నీ మొలకెత్తడానికి సిద్ధంగా ఇస్తున్నాము, తీసుకుని వెళ్ళండి, మొలకలు వెయ్యండి అన్నాం. నానబెట్టి ఇవ్వడం దేనికి అంటే మొలకెత్తడానికి సిద్ధంగా ఉన్నాయని. మనది వ్యవసాయ ప్రధానమైనటువంటి దేశం కనుక ఎన్ని తిన్నా నాలుగన్నా అక్కడ పడేస్తే అవి వెంటనే మొలకెత్తుతాయి. ఇది పంటలే కాదు వంశమే ఇలా విస్తరిస్తుంది అని చెప్పడానికి నాన నానబెట్టి మరీ ఇవ్వడం జరుగుతుంది. ఇలా అనేకమైనటువంటి శాస్త్రీయమైన అర్థాలతో మనకి వేడుకలు జరుపుకోవడం కనపడుతూ ఉంది. తెలిసి అర్థం తెలిసి చేసుకుంటే మనకి మరింత ఆనందంగా ఉంటుంది. స్వస్తి.